Alluri Sitaramaraju జిల్లా అనంతగిరి మండలం రొంపిల్లి పంచాయతీ బూరిగా చిన్నకోనెళ్ల గ్రామాల్లో గత రెండు వేల ఇరవై మూడు ఏడాదిలో పెద్దపులి దాడిలో మృతి చెందిన తమ ఎద్దులు, ఆవులకు ప్రభుత్వం నేటికి నష్టపరిహారం చెల్లించలేదంటూ బాధిత గిరిజన రైతులు స్వయంగా కాడిపట్టి నాగాలతో భూమిని దున్ని వినూత్నంగా నిరసన తెలిపారు. రెండు వేల ఇరవై మూడు ఏడాది జనవరిలో నాలుగు ఎద్దులు, మూడు ఆవులు అడవిలో గడ్డి మేస్తుండగా పెద్దపులి బెంగాల్ టైగర్ దాడి చేసి వాటిని హత్య చేసింది. ఈ విషయమై అనంతగిరి రేంజ్ అటవీ అధికారి ఆవులు, ఎద్దులను పులి హత్య చేసినట్లుగా నిర్ధారించి జిల్లా అటవీ అధికారికి నివేదిక పంపించారు. అప్పట్లో అటవీ అధికారులు నష్టపరిహారం ఇస్తామని చెప్పినప్పటికీ నేటికి మూడేళ్లు అవుతున్నా ఇప్పటికీ నష్టపరిహారం చెల్లించలేదని బాధిత రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
నా పేరు కోటపతి సింహాచలం, మాది చిన్నకొండ విలేజ్. అలాగనే మరి గతట ఇరవై మూడు ఇరవై మూడు సంవత్సరంలో మరి ఎడ్లుని పులి తినేసింది. అలాగే మాది చిన్నకొనల బూరుగు గ్రామస్తులు ఎడ్లుని పులి తినేసింది. కావున ఫారెస్టు అధికారులు మరి నష్టపరిహారం ఇస్తామన్నారు. ఇప్పటికీ మరి ప్రభుత్వం పట్టించుకోవట్లేదు. ఫారెస్ట్ డిపార్ట్మెంట్ నుంచి కూడా నాకు ఏ స్పందన లేదు. కావున మాకు మనుషులకి ఇలాగే మాకు దిక్కు అవుతున్నావు. మరి కావున మరి ఎడ్లైనా కొనేసి ఇవ్వాలి, తాటలైనా కొనేసి ఇవ్వాలి మాకు. కావున ఈ పరీక్ష చేయాలి. మరి మరి ప్రభుత్వం నుంచి అయినా పట్టించుకోవట్లేదు.